Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, పాపకి నామ నామధేయం చేయాలి అనేసి పేరు పెట్టాలి అనేసి అనుకొని అలా అయితే బాగి మరియు అమర్ ఇద్దరు పాపకి పేరు పెట్టాలి అనేసి పూజారి గారిని అయితే ఇంటికి పిలిపించేసి ఉంటారనమాట. అలా పూజారి గారు రాగానే ఏమమ్మా పాపకి పేరు అనుకున్నారా అనేసి అనగానే అప్పుడే అరుంధతి అనేసి అమర్ అంటాడనమాట. ఆ మాటలకైతే పూజారి గారు చక్కనైన నామధేయం, బాగా ఉంది పేరు అనేసి పాపకైతే ఆశీర్వాదం చేసి పేరైతే నామకరణం చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత అన్నప్రాసన అయితే మొదలు పెడతారనమాట. అలా అన్నప్రాసన మొదలుపెట్టిన తర్వాత ఆ పాప ముందు అన్ని ఆయుధాలు అయితే అంటే పుస్తకం, తినే తినే ఫుడ్డు అన్నీ పెట్టి ఉంటారనమాట. అలా పెట్టి ఉంటే పాప పాప ముందుకొచ్చేసి గన్ అయితే తీసుకుంటుందనమాట. అలా గన్ తీసుకోగానే అమర్ మరియు బాగి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. కానీ ఇక్కడ మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే రామ్మూర్తి అయితే, అమ్మ అరుంధతి, నువ్వు ఇప్పుడు ఈ చిన్నప్పుడే నువ్వు ఆయుధం పట్టావు అంటే అసురుల అంతం మొదలైనట్టే అనేసి అంటాడనమాట. అంటూ మనోహరిని చూస్తూ ఉంటే మనోహరి షాకింగ్గా వింటూ ఉంటుందన్నమాట. అలా పాప గన్ని కరెక్ట్గా మనోహరికి గురి పెడుతుందన్నమాట. అలా గురి పెట్టగానే ఏంటి ఇప్పుడే ఈ పాప నాకు వైపు గురి పెట్టిందంటే ఈ అరుంధతి మామూలుది కాదు, తొందరలోనే నన్ను ఏదైనా చేయగలదు అనేసి చాలా అంటే చాలా టెన్షన్గా భయపడిపోతూ ఉంటుందన్నమాట మనోహరి. అలా పాపకి అరుంధతి అని పేరు పెట్టగానే రామ్మూర్తి పిల్లలందరూ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.